ప్రధాన ప్రతిపక్షం bjp, త్వరలోనే నలుగురు ఎమ్మెల్యేలు చేరికంటూ పార్టీలో ధీమా. ఇక ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణలో అన్ని రాజకీయ పరిణామాలు మారుతా ఉన్నాయి. రెండు జాతీయ పార్టీల మధ్య brs విలవిల ఆడుతుందని చెప్పొచ్చు. ఇటు ఇప్పటికే దాదాపు పది మంది పది మంది వరకు brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా చేరారు. ఇంకా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇంకా సిద్ధపడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరో జాతీయ పార్టీ అయినటువంటి bjp party ప్రతిపక్ష హోదాను దక్కించుకోవడం కోసం brs లో వారు కూడా ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలనే యోచన చేస్తా ఉందంట. జాతీయ స్థాయిలో కూడా ఇప్పటికే ఆ చర్చలు జరిగి ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి సిద్ధపడుతుంది bjp party. దీంతో brs మూడో స్థానానికి వెళ్లి bjp రెండో స్థానానికి వచ్చే అవకాశం ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా bjp ఇక్కడ ఉంటుంది అనే చర్చ కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతూ ఉందట. దానికి సంబంధించినటువంటి చూద్దాం. వ్యూహాత్మకంగా ముందుకు వెళుతా ఉంది bjp. ఇప్పటికే గులాబీ నుంచి చేరబోతున్నారని ప్రచారం, ఢిల్లీ పెద్దలతో ఇప్పటికే సంప్రదింపులు. ప్రస్తుత కమల పార్టీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ భారీ ప్లాన్. brs ఎల్పీ విలీనానికి వ్యూహం. ఇప్పటికే ఏడుగురు సభ్యులు హస్తం గూటికి, అదే బాటలో పయనించనున్న మరికొందరు. మూడో స్థానానికి పరిమితం కానున్న brs, ఇరు పార్టీల స్ట్రాటజీతో గులాబీ విలవిల. ఇక సెకండ్ ప్లేస్ నుంచి సింగిల్ డిజిట్లు ఆ దిశగా వెళ్ళడానికి అవకాశం ఉందట. బడ్జెట్ సెషన్ లోపే కంప్లీట్ చేయాలనే అంచనాకు కాంగ్రెస్ ఉందట. కాంగ్రెస్ కూడా వ్యూహాత్మకంగా ముందుకు పాములు కదుపుతుంది. ఇప్పటికే అనేక మంది కాంగ్రెస్ గూటికి చేరారు. ఇంకా చేరడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి వారిని bjp చేర్చుకొని రెండవ స్థానానికి వెళ్ళి ప్రధాన ప్రతిపక్షంగా ఉండటానికి ప్రయత్నం చేస్తా ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అది స్పష్టంగా మనకు కనిపెట్టేది. ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన రెండో పార్టీగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరిసమానంగా సీట్లను కూడా సంపాదించినటువంటి ఘనత bjpకి ఉంది. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా హోదాను కూడా అసెంబ్లీలో అది చేజిక్కించుకోవాలనే కృతనిశ్చయంతో bjp కదులుతుంది. రాష్ట్రంలో bjp ప్రధాన ప్రతిపక్షంగా మారనున్నదా? ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న ఆ పార్టీ brs నుంచి పలువురు ఎమ్మెల్యేలను చేర్చుకోబోతున్నదా? గులాబీ పార్టీ ప్రధాన ప్రతిపక్ష స్థానాన్ని కోల్పోతున్నదా? రెండో అతిపెద్ద పార్టీ స్థాయి నుంచి సింగిల్ డిజిటల్ పరిమితం కానున్నదా? పాతిక మందికి పైగా ఎమ్మెల్యేలను ఆకర్షించి brs ఎల్పీని కాంగ్రెస్ విలీనం చేస్తున్నదా అనే చర్చలు కూడా ప్రస్తుతం జోరుగా సాగుతున్నాయి. ఈ నెల చివరి వారంలో బడ్జెట్ సమావేశాల నాటికి bjp కనీసంగా పన్నెండు మంది ఎమ్మెల్యేలతో ప్రధాన ప్రతిపక్షంగా గుర్తింపు పొందాలన్నదే వ్యూహంగా కనిపిస్తుంది. పదేళ్లు అధికారంలో ఉండి ప్రతిపక్షాల గొంతు వినిపించవద్దని వ్యూహాత్మకంగా గతంలో కేసీఆర్ చేశారు. కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా విలీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో అదే తిరిగి గిఫ్ట్ ఇవ్వడానికి కాంగ్రెస్ చూస్తా ఉంది. మిగిలినటువంటి ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకోవడానికి bjp వ్యూహరచన చేస్తా ఉంది. ఇక్కడ రెండు జాతీయ పార్టీలు కూడా brs అనేది లేకుండా చేస్తే రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే ఆలోచనతో రెండు ఇటు కాంగ్రెస్ ఇటు bjp వ్యూహరచన చేస్తా ఉన్నాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే స్పష్టంగా కనిపించింది. ఇక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులను సైతం కాంగ్రెస్ ఇటు bjp చేర్చుకోవాలనే వ్యూహరచన చేస్తా ఉంది. ఇక టీడీపీ కూడా సందులో సడేమియగా ఇక్కడ ఇప్పుడు పాగ వేయటానికి చూస్తా ఉంది. BRS శ్రేణులు ఎక్కువ కూడా టీడీపీ నుండి వచ్చినటువంటి వారే నేతలు ఇటు క్షేత్రస్థాయిలో ఉండటం, వారందరినీ కూడా టీడీపీ మళ్ళీ ఆకర్షించే ప్రయత్నం. మొత్తానికి మూడు పార్టీలు కలిసి BRS ను లేకుండా చేయాలనే యోచన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సిఎల్పి హోదాను కూడా తీసే తీసివేయటానికి లేకుండా చేయాలనే వ్యూహరచన చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ bjp పుంజుకునే అవకాశం ఉందనే రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతుంది.